కేంద్ర బడ్జెట్లో రాష్ట్ర అభివృద్ధికి అత్యధిక నిధులు కేటాయించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చక్రం తిప్పిన తీరు అమోఘమని మండలంలోని పి అంకంపాలెం ఎంపీటీసీ సభ్యులు నాలి శ్రీనివాసరావు అన్నారు. మంగళవారం గ్రామంలో రాష్ట్రానికి బడ్జెట్ కేటాయింపులపై హర్షం వ్యక్తం చేస్తూ ప్రధానమంత్రి మోదీ, జనసేనాని పవన్ కళ్యాణ్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో అత్యధిక నిధులు కేటాయించడంపై మోదీకి, చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కి నాలి అభినందనలు తెలిపారు. గత వైకాపా ప్రభుత్వంలో రాష్ట్రానికి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదని అసమర్థుడు జగన్మోహన్ రెడ్డి అని విమర్శించారు. కూటమి నేతృత్వంలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందనుందని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి కానుందని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ బుద్దా జగ్గారావు, వైఎస్ సర్పంచ్ పాలగాని నాగరాజు, జనసేన గ్రామ అధ్యక్షులు హేమకృష్ణ, తోటాబాలు, గంటా వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
పాలు పడతలా. ఓకే.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోదీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పల్లా శ్రీనివాస్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మోదీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈరోజు మన రాష్ట్రానికి ఏదైతే బడ్జెట్ రిలీజ్ చేసిందో కేంద్ర ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ తెచ్చుకోవడం ఎంతో సంతోషకరంగా ఉండి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మోదీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర తరఫున, మన మండలం తరఫున, అంకంపాలెం గ్రామ ప్రజలందరి తరఫున కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇన్ని రోజులు పది సంవత్సరాల కాలంలో పోయిన గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా బడ్జెట్ మన రాష్ట్రం కోసం, మంచి కోసం తెచ్చింది లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు రెండు నెలలు అవ్వకుండానే ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి కొన్ని వేల కోట్లు బడ్జెట్ తెచ్చుకోవడం అనేది ఘనత చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందని చెప్పని ఈరోజు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలాంటి బడ్జెట్లు మరెన్నో కేంద్ర ప్రభుత్వం మా రాష్ట్రానికి ఇచ్చి మా రాష్ట్రం మేలు కోసం కోరుకునే మోదీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే రాష్ట్రం ఈ ఐదు సంవత్సరాల్లో శుభ్రంగా సర్వనాశనం అయిపోయింది అనుకున్న పరిస్థితుల్లో సంతోషంగా, ఆనందకరంగా ఉందని చెప్పని మీకు మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తాను. ఇలాంటి బడ్జెట్లు మరెన్నో కేంద్ర ప్రభుత్వం మాకు రాష్ట్రానికి సహాయం చేయాలని చెప్పని, అలాగే మా మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఎన్డీఏ కూటమి ద్వారా గత పదిహేను ఇంకా రాబోయే పది పదిహేను సంవత్సరాల పాటు ఈ కూటమి ప్రభుత్వం ఇలాగే కొనసాగాలని చెప్పని అందరం కూడా కోరుకుంటాను. మా రాష్ట్రం పది సంవత్సరాలు వెనకబడిపోయింది అనుకున్న తరుణంలో ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తాను, మళ్ళీ పది సంవత్సరాలు ముందుకు వచ్చినంత ఆనందంగా ఈరోజు ఉందని చెప్పని ధీమా వ్యక్తం చేస్తాను. ఈ బడ్జెట్ రిలీజ్ చేయడం వల్ల ఎంతో సంతోషంగా ఉందని ప్రజలందరూ కూడా ఈరోజు ఆయనకి పాలాభిషేకం చేసి మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఇలా వాళ్ళకి హర్షం వ్యక్తం చేసి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ.